Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని కూడా కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక నిన్నటి రోజున మన ప్రధానమంత్రి మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సమయంలోనే తొలి సంతకం అయితే రైతులకు సంబంధించి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం మీద పెట్టడం జరిగింది. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకుని ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులు తీసుకున్నారో వారికి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే మీరు ఇలా చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడతకు సంబంధించి రెండు వేలు, అలాగే పదహారు విడత ఏదైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి కూడా రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.